హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల పట్టుకున్నాడు జగదీష్. ఇటు చూస్తే విక్రమ్ పెళ్ళి. నిజం తెలిసిన మరుక్షణం వీర్ని చంపటానికి కూడా వెనకాడడు. పైగా మధుని గాఢంగా ప్రేమిస్తున్నాడు. చంపింది తన కుటుంబమే అని తెలిస్తే ప్రేమించిన అమ్మాయిని వదిలేసినా వదిలేస్తాడు, అందులో డౌట్ లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు జగదీష్కి. వదిలేసేంత చిన్న విషయమైతే కాదని నుదుటిన పట్టిన చెమట తుడుచుకున్నాడు. అంకుల్ ఏముంది, ఏమైంది? కంగారుగా అడిగాడు కిరణ్ జగదీష్ పరిస్థితి చూసి. ఏం చేయాలో అర్థం కావటం లేదు కిరణ్. విక్కీ ఏదో ఇష్టపడ్డాడు. అన్నింటికీ దూరంగా ఉంటాడు. వాడి మనసేంటో నాకు తెలుసు. పైగా మొదటిసారి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. రేపే పెళ్ళి. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు బాధగా అన్నాడు. అంకుల్ మీరేమనుకోను అంటే నాదో చిన్న సలహా. ఏంటి కిరణ్? మీలోనే మీలానే ఆలోచించే విక్రమ్కి నేను నిజం చెప్పలేదు. మధు విక్కీ సొంతం అవ్వగానే మనం వీర్ని అరెస్టు చేద్దాం, ఏమంటారు? సూటిగా అడిగాడు కిరణ్. ఏంటంకుల్ ఏం ఆలోచిస్తున్నారు? వీర్ని అరెస్టు చేయటం మీకు ఇష్టం లేదా? కాదు, వీర్ని అరెస్టు చేస్తే ఎమ్మెల్యే కూతురు ఐషు పరిస్థితి ఏంటి? అదే ఆలోచిస్తున్నాను. మనం తొందరపడకూడదు కిరణ్. నా పెద్ద కొడుకు చంపినవాడు ని తనని చంపడన్న గ్యారంటీ ఏంటి? అందుకు నా దగ్గర ప్లాన్ ఉంది అంకుల్. ఐషు వాళ్ళ నాన్నగారితో నేను అన్ని విషయాలు చెప్తాను. పైగా రాజకీయంలో ఉన్నారు కదా, ఐషుని ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. ఏమంటారు? అవును, ఆ విషయం నువ్వు నేను వెళ్ళి మాట్లాడదాం అన్నాడు. సరే అంకుల్. మధు మెడలో మూడు ముళ్ళు పడిన మరుక్షణం మనం వీర్ని అరెస్టు చేద్దాం. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ విక్రమ్కి తెలియకూడదు. తెలిస్తే వాడు యుద్ధమే చేస్తాడు. అవును కిరణ్ అని తనలో తానే బాధపడ్డాడు జగదీష్. అంతలోనే ఆలోచన వచ్చిన వాడిలా కిరణ్ అని పిలిచాడు. ఏంటంకుల్? వీర్ని ధర్మ వీర్ ధర్మాని కావాలనే చంపాడా? లేదంటే శరత్ హస్తం ఏదన్నా ఉందా? తన అనుమానాన్ని బయటపెట్టాడు. చెప్పలేం అంకుల్. మీరు ఆయన కలిసే కదా ఇటు ఫ్యాక్టరీ బిజినెస్ అంతా రన్ చేస్తుంది. అనుమానం రావటంలో తప్పులేదు.
వీర్ని అరెస్టు చేసినప్పుడు తెలుస్తుంది శరత్ హస్తం ఉందో లేదో. అప్పటి వరకు తొందరపడకు తొందరపడి పనిచేయకు కిరణ్. మీరు చెప్పింది నిజమే అంకుల్. అసలు విషయం నేను విక్రమ్కి చెప్పాలనే అనుకున్నాను. కానీ మధు శరత్ మేనకోడలు అని తెలిసి ఆగిపోయాను అన్నాడు కిరణ్. నిజంగానే మంచి పని చేశావు కిరణ్. విషయం తెలిస్తే వాడు మధుని వదిలేస్తాడు. అందులో అయితే డౌట్ లేదు బాధగా అన్నారు జగదీష్. అంకుల్ ప్లీజ్ మనం అనుకున్నది చేద్దాం ఏమంటారు? అలానే చేద్దాం కిరణ్. ఒక్క విషయం అని కంట్లో తడి తుడుచుకొని విక్కీని ఈరోజు పెళ్లి కొడుకుని చేశారు. నువ్వు రా కిరణ్. నాకు తెలుసు నువ్వు చాలా బిజీ అని. కానీ ప్లీజ్ ఇది నా రిక్వెస్ట్. ఫంక్షన్లో నువ్వు ఉంటే బాగుంటుంది నెమ్మదిగా అడిగాడు. నేను రాగలేక కాదు అంకుల్. విక్కీ మైండ్ నాకు తెలుసు. చిన్న తేడా వచ్చినా సరే కనిపెట్టేస్తాడు. అందుకే వాడితో బిజీ అని చెప్పాను. జగదీష్ చేతిని పట్టుకొని ప్లీజ్ అంకుల్ నేను ఇంకా స్టేషన్కి వెళ్ళాలి. రేపు మ్యారేజ్కి వస్తాను అని చెప్పాడు. సరే కిరణ్. కానీ ఏదో టైంలో వాడికి ఫోన్ చేయి సరేనా? ఉంటాను. సరే అంకుల్ బాయ్ అని పైకి లేచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయం బయటికి రావటానికి వీల్లేదు. నాకు తెలుసు కిరణ్ అని అతను వెళ్ళగానే జగదీష్ కోపంతో రగిలిపోయాడు. శరత్ ఫ్యామిలీపై నెగిటివ్ ఎమోషన్ అతని మనసులో చోటు చేసుకుంది. ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. ఎంత ధైర్యం ఉంటే ఆ వీర్ నా ఇంటి వంశాన్ని పొట్టన పెట్టుకుంటాడు. మధు మెడలో మూడు ముళ్ళు పడిన మరుక్షణం ఆ వీర్ జైల్లో ఉండాలి అనుకుని తనలో తానే పళ్ళు నూరుకున్నాడు. కోపంతో రగిలిపోతున్న జగదీష్కి ఇంటి దగ్గర నుంచి ఫోన్ రావటంతో ఫోన్ కట్ చేసి అక్కడి నుంచి బయలుదేరాడు. అమ్మా ఏమైంది? నాన్న వస్తున్నారా లేదా? రూమ్కి వస్తూనే అడిగాడు విక్కీ. ఫోన్ చేశాను నాన్న, కట్ చేశారు. నాకు తెలిసి డ్రైవింగ్లో ఉండి ఉంటారు. నువ్వు ముందు టిఫిన్ చేయి నాన్న. ఊ నాన్న ఊహు నాన్న వచ్చాక తింటానమ్మా. అందరూ అక్షింతలు వేశారు కదా, కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను అని విక్కీ తన రూమ్కి వెళ్ళగానే సునంద కంగారుగా మరోసారి జగదీష్కి ఫోన్ చేసింది. హలో సునంద, వచ్చేస్తున్నాను, దారిలో ఉన్నాను కార్ మలుపు తిప్పుతూ అన్నాడు. కొంచెం తొందరగా రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం, ఎవ్వరూ టిఫిన్ చేయలేదు అంది.
నాకు తెలుసు సునంద, నేను లేకుండా ఎవ్వరూ ఏమీ తినరు అని. ముందు నువ్వు కంగారు పడకు. విషయం తెలుసుకున్నాను. రాగానే నీతో మాట్లాడతాను అని జగదీష్ ఫోన్ పెట్టగానే సునంద ఆలోచనలో మునిగింది. అసలు కిరణ్ చెప్పిన విషయం ఏమిటో తెలీదు. కానీ నాకు మాత్రం భయంగా ఉంది. అన్నింటికంటే ముందు విక్రమ్ పెళ్ళి ఎటువంటి గొడవలు లేకుండా ఘనంగా జరిగితే చాలు మనసులోనే అనుకుంది. రూమ్కి వచ్చిన విక్కీ తన ఫోన్ తీసుకుని మధుకి కాల్ చేశాడు. రూమ్లో బెడ్ మీద కూర్చుని పాయసం తింటున్న మధు విక్కీ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి ఉలిక్కిపడి చూసింది. ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేయటం మానేసి అలా చూస్తావేంటి మధు? ఎవరు ఫోన్ చేసింది? చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ టేబుల్ మీద పెడుతూ అడిగాడు వీర్. బాబా విక్రమ్ గారు ఫోన్ చేస్తున్నారు తడబడుతూ చెప్పింది. అయితే మాట్లాడు, నీ పని ఏం లేదు కదా. ముందు పాయసం తిని రిలాక్స్గా ఫోన్ మాట్లాడి బయటకు రా అని నవ్వుతూ వీర్ బయటికి వెళ్ళగానే మధు తటపటాయిస్తూనే విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసింది. వైట్ షర్ట్లో పెళ్ళికొడుకుగా రెడీ అయిన విక్కీని చూడగానే మధుకి నోటమాట రాలేదు. ఎంతో అందంగా ఉన్నాడు. హాయ్ తింగరీ, ఏం చేస్తున్నావ్? అంటూ నవ్వుతూ కనుబొమ్మలెగరేశాడు. ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్లు అతని వైపు మైమరపుగా చూస్తుండిపోయింది మధు. ఆమె కన్ను చూపుల్లో ఏదో తెలియని భావం కనిపించేసరికి విక్కీ మనసు ఉరకలు వేసింది. ఎలా ఉన్నాను? అందంగా హ్యాండ్సమ్గా ఉన్నానా? సూటిగా అడిగాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.